అభివృద్ధి సాధించాలంటే శాంతి తప్పనిసరని ప్రధాని నరేంద్ర మోదీ మణిపూర్ ప్రజలకు పిలుపునిచ్చారు. మణిపూర్ను శాంతి శ్రేయస్సుకు చిహ్నంగా మార్చే లక్ష్యంతో తమ ప్రభుత్వం పనిచేస్తోందని వివరించారు. జాతుల మధ్య ఘర్షణలతో అల్లాడిపోయిన మణిపూర్లో రెండున్నరేళ్ల తర్వాత మోదీ పర్యటించారు. కుకీ, మైతే నిరాశ్రయులతో వేర్వేరుగా సమావేశమయ్యారు. 1200 కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించారు.
రెండున్నరేళ్లుగా రావణ కాష్టంలా తగలబడిపోతున్న ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించారు. మణిపూర్లో ప్రధాని పర్యటించట్లేదంటూ రెండేళ్లుగా విమర్శలు వ్యక్తమవుతున్న వేళ చివరకు ఆయన మణిపూర్లోని అత్యంత కల్లోలిత ప్రాంతమైన చురాచంద్పూర్ను సందర్శించారు. జాతి హింసలో నిరాశ్రయులైన శిబిరాల్లో దుర్భర పరిస్థితుల్లో తలదాచుకుంటున్న బాధితులతో పీస్ గ్రౌండ్లో ప్రధాని సమావేశమయ్యారు. బాధిత కుటుంబాలకు చెందిన పిల్లలు ఇచ్చిన బహుమతులను మోదీ స్వీకరించారు. బాధితుల కష్టాలను శ్రద్ధగా ఆలకించారు. కేంద్రం తరపున చేయాల్సిన సాయం చేస్తామని ప్రధాని వారికి భరోసా ఇచ్చారు. నిరాశ్రయులకు సాయం అందించేందుకు 500 కోట్ల రూపాయలను మంజూరు చేసినట్లు తెలిపారు. అక్కడి వారిని ఆదుకునేందుకు మరో 3000 కోట్ల ప్రత్యేక ప్యాకేజీని ఆమోదించినట్లు వివరించారు. రాష్ట్రంలో శాంతి పునరుద్ధరణకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. చురాచంద్పూర్ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ 7,300 కోట్ల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేశారు. అభివృద్ధి సాధించాలంటే శాంతి తప్పనిసరి అని అక్కడి ప్రజలకు హితవు పలికారు. మణిపూర్ ప్రజలతో కేంద్రం కలిసి ఉంటుందన్న మోదీ అందరూ సహనం పాటించాలని సూచనలు చేశారు. అందమైన ప్రకృతితో ఉండే మణిపూర్ను హింస కమ్మేసిందని విచారం వ్యక్తం చేశారు. మణిపూర్లో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందన్న మోదీ త్వరలో 22,000 కోట్లతో రాష్ట్రాన్ని రైల్వేతో అనుసంధానిస్తామని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి పనుల కోసం భారీగా నిధులు కేటాయిస్తున్నట్లు వివరించారు. మణిపూర్ శాంతి భద్రతల విషయంలో పురోగతి తీసుకొచ్చామని చెప్పారు.
किसी भी स्थान पर विकास के लिए शांति की स्थापना बहुत जरूरी है। हिल्स और वैली में अलग अलग ग्रुप्स के साथ समझौतों के लिए बातचीत की शुरुआत हुई है। ये भारत सरकार के उन प्रयासों का हिस्सा है जिसमें संवाद, सम्मान और आपसी समझ को महत्व देते हुए शांति की स्थापना के लिए काम किया जा रहा है। मैं सभी संगठनों से अपील करूंगा कि शांति के रास्ते पर आगे बढ़कर अपने सपनों को पूरा करें, अपने बच्चों के भविष्य को सुनिश्चित करें और मैं आज आपको वादा करता हूं, मैं आपके साथ हूं।
అంతకుముందు మిజోరాంలో పర్యటించిన మోదీ 8,070 కోట్లతో నిర్మించిన బైరాబీ సైరాంగ్ రైల్వే లైన్ను జెండా ఊపి ప్రారంభించారు. 51 కిలోమీటర్ల పొడవైన ఈ కారిడార్ మిజోరాంను దేశంలోని ఇతర ప్రాంతాలతో అనుసంధానిస్తుంది. 153 వంతెనలు, 45 సొరంగాలు ఈ మార్గంలో ఉన్నాయి. మోదీ ఉదయం లెంగ్పుయ్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఐజ్వాల్లోని లమ్మువల్ మైదానంలో ఆయన ప్రసంగించాల్సి ఉంది. అయితే ప్రతికూల వాతావరణం కారణంగా ఆయన ఎయిర్పోర్టు నుంచి వర్చువల్ గా ప్రాజెక్టులను ప్రారంభించారు. మిజోరాం గవర్నర్ వికే సింగ్, సీఎం లాల్దుహోమా, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ లంబువల్ గ్రౌండ్ నుంచే ప్రధాని కార్యక్రమానికి హాజరయ్యారు. ఐజ్వాల్ ఢిల్లీ రాజధాని ఎక్స్ప్రెస్, సైరాంగ్, గువాహటి, కోల్కతా మధ్య మరో 2 రైళ్లను మోదీ ప్రారంభించారు. రోడ్ల విస్తరణ పనులు సహా ఏకలవ్య స్కూళ్లను మోదీ ప్రారంభించారు. రైల్వే లైన్ ప్రజల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తెస్తుందని ఈ సందర్భంగా మోదీ తెలిపారు. విద్య, సాంస్కృతిక, ఆర్థిక సంబంధాల బలోపేతం, ఉద్యోగాల కల్పన, పర్యాటక వృద్ధికి దోహదపడుతుందని చెప్పారు. ఓటు బ్యాంక్ రాజకీయాల వల్ల ఈశాన్య రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోయినట్లు చెప్పిన ఆయన బీజేపీ వల్ల ఈశాన్య రాష్ట్రాలు దేశ అభివృద్ధి ఇంజన్లుగా మారాయని తెలిపారు.
Before 2014, even daily essential like toothpaste, soap and oil were taxed at 27%. Today, only 5% GST is applicable. During Congress rule, medicines, test kits and insurance policies were heavily taxed. That is why healthcare was expensive and insurance was out of reach for ordinary families. But today, all these have become affordable. The new GST rates will also make medicines for serious disease like cancer more inexpensive. After September 22nd, cement and construction materials will also become cheaper. As part of the reforms, GST on most hotels has been reduced to only 5%.
Mizoram, Manipur పర్యటన తర్వాత ప్రధాని అస్సోం పర్యటనకు వెళ్లారు.